Hello friends, welcome to ELIP property. Friends, మన హయత్ నగర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished 3 BHK brand new flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 400 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+4 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి ఒక 3 BHK flat అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మొత్తం కార్ పార్కింగ్ స్పేస్ అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకు పవర్ బ్యాకప్ సిస్టమ్ అనేది డీజిల్ జనరేటర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్ ఉంది. And municipal water connection and ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ the బిల్డింగ్లో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 3 BHK flat ఏదైతే ఉందో అది మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ అండి. దాంట్లో వీళ్ళు పర్సనల్గా స్టే చేయడానికి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ ప్లానింగ్ అవ్వడం వల్ల మనకి ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారండి. అండ్ మనకి టోటల్ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. 400 స్క్వేర్ యార్డ్స్ ఏదైతే G+4 floors construction చేసిన apartment building facing north. And ఇందులో మనకు ఫ్లాట్స్ ఏవైతే కన్స్ట్రక్షన్ చేశారో 3 BHK flats, వాటి యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ కూడా మనకు నార్త్ ఫేసింగే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫ్లాట్ యొక్క కార్పెట్ ఏరియా వచ్చేసి 2000 స్క్వేర్ ఫీట్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. ఆల్మోస్ట్ మీకు 100% వర్క్ కంప్లీట్ అయిందండి. ఇది పూజా గది, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది పూజా గదికి సంబంధించిన space. Drawing area, living area అనేది మీరు వీడియోలో చూస్తున్నారు. లివింగ్ ఏరియాలో మనకు టీవీ యూనిట్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ డైనింగ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హయత్ నగర్ సర్కిల్ నుంచి మనకు ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. జస్ట్ మనకు మెయిన్ రోడ్ నుంచి అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక 70 నుంచి 80 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేశాను. అపార్ట్మెంట్ మనకు 3 సైడ్ ఓపెన్ స్పేసే ఉందండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. మీకు ఏదైతే ఫ్లాట్ సేల్కి ఉందో అదే యూనిట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మరి ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది బెడ్రూమ్ సైజ్ అండి, మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వీడియోలో మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన storage space, bed unit, window placing అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకి ప్రతి ఫ్లాట్కి 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో. యూడిఎస్ పరంగా చూసుకుంటే మనకు 100 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ అండి. టోటల్ 400 స్క్వేర్ యార్డ్స్లో 4 flats, G+4 floors construction, total 4 flats మాత్రమే ఉన్నాయి. ప్రతి ఫ్లాట్కి 100 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూము. మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. దానికి సంబంధించిన attached washroom, western option provide చేశారు. బెడ్ యూనిట్, బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఏరియా అయితే ఈ వీడియోలో కవర్ చేశానండి. ఏవైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి. మీకు అన్ని బ్యాంక్స్లో మనకు లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారండి. పవర్ బ్యాకప్ సిస్టమ్ అనేది అవైలబుల్ ఉంది. డీజిల్ జనరేటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి చూడండి కారిడార్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ కవర్ చేశాను. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.